నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణంలోని సాయిబాబా ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇప్పటి వరకు ఎంతో మంది మేధావులను ప్రపంచానికి పరిచయం చేసింది. అయితే గత కొంతకాలంగా యాజమాన్యం వ్యవస్థ లోపంతో ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులే కాకుండా సాక్షాత్తు ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ రచ్చబండలు విఫలమవడంతో జిల్లా విద్యాశాఖ రంగంలోకి దిగింది.
తర్వాత నేను ఖాళీ చేసేస్తానన్నారు. ఈ లోపల ఎస్పీ గారికి పోయి వాళ్ళు మామూలుగా కేసు పెట్టారు. కేసు పెట్టేటప్పటికి ఎస్పీ కేసు పెట్టామన్న ఉద్దేశం కూడా మాకు తెలియదు. ఈ లోపల పెద్ద బాబు అబ్బాయి వాళ్ళ పెద్ద కొడుకు వచ్చి, నేను రూమ్లో కూర్చొని ఉన్నాను, ఫస్ట్ యూనిట్ టెస్ట్ ఆ రోజు ఫస్ట్ ఎగ్జామ్ జరుగుతుంది, అన్ని క్లాసుల్లో వాళ్ళ పిల్లలంతా రాస్తున్నారు, టీచర్స్ ఉన్నారు. నేరుగా లోపలికి వచ్చి సార్ లేని టైంలో నా రూమ్లోకి వచ్చి నాకు రికార్డ్ షీట్స్ అవన్నీ ఇవ్వమని చెప్పేసి అడిగినారు, సొసైటీ పేపర్స్ అవన్నీ ఇవ్వమని. నాకు తెలీదు, నన్ను ఎందుకు అడుగుతావు బాబు, నువ్వు పోయేసేసి సార్ వచ్చిన తర్వాత రా అని అంటే నన్ను చేపట్టి లాగి యువతలకి తోసి తర్వాత బీరువాలో ఉండేటివన్నీ లాగేసి గందరగోందోళం చేసేటప్పటికి నేను మిస్ మిస్ సార్ సార్ అని వచ్చేటప్పటికి పిల్లలు మిస్సులు వాళ్ళు వచ్చేటప్పటికి గబగబా బయ పైకి వెళ్ళిపోయారు పరిగెత్తుకుంటా. అది ఒకరు ఇద్దరు కూడా చూశారు సార్లు కూడా, టీచర్స్ కూడాను. ఆ తర్వాత అందరం కలిసి మేము వెంటనే పోలీస్ స్టేషన్కి పోయినాము. పోలీస్ స్టేషన్ రిపోర్ట్ ఇస్తే సిఐ గారు లేరు, ఎస్ఐ గారు లేరు. ఆ రోజు సెప్టెంబర్ ఆరో తారీఖున మేము ఇచ్చాను, కానీ ఆ రోజు లేరు వాళ్ళు. ఆ తర్వాత వచ్చి అక్కడ రైటర్ వచ్చి అంతా మా అంతా ఫో ఫోటో అంతా తీసుకొని అంతా సరేనమ్మా నేను మీరు ఇచ్చిన ఇది ఇస్తాను, అర్జీ ఇస్తాను నేను అని చెప్పి చెప్పినారు. తర్వాత మరుసటి రోజు నుంచి వారం రోజులు వారం రోజులు తిరిగానండి నేను. వారం రోజులు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగాను, ఉదయం సాయంత్రం సాయ మధ్యాహ్నం సాయంత్రం వారం రోజులు తిరిగితే రేపు రా సాయంత్రం రా, ఏసీ ఎస్ఐ గారి దగ్గర పోండి, సిఐ దగ్గర, ఎస్ఐ దగ్గర పోతే సిఐ దగ్గర పోమంటారు, సిఐ గారి దగ్గర పోతే ఎస్ఐ దగ్గర పోమంటారు. ఇట్లా నన్ను తిప్పించుకున్నారే కానీ లాస్ట్కి నేను డిఎస్పీ దగ్గరికి పోయాను. డిఎస్పీ గారు అక్కడ ఆఫీస్ కాడ ముందర వాళ్ళు, అమ్మ నువ్వు ఇచ్చి మూడు రోజులు నాలుగు రోజులే కదా అయింది, వెంటనే వాళ్ళు చేయరు కదా, ఇంకా రెండు రోజులు ఆగిన తర్వాత రా అని చెప్పి పంపించారు వాళ్ళు. సరే మళ్ళీ వచ్చాను, మళ్ళీ తిరిగాను, మళ్ళీ నాకేమి రెస్పాన్స్ వీళ్ళ దగ్గర నుంచి రాలేదు. మళ్ళీ ఎస్పీ దగ్గరికి పోయాను. ఎస్పీ గారికి అప్పుడే ఏదో కాలు ఫ్రాక్చర్ అయిందని ఏదో అయిందని ఆయన హాస్పిటల్లో ఉన్నారంటే అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారు. ఆ ఎస్పీ గారికి మొత్తం తెలియపరిచాను నేను. మొత్తం తెలియపరిచి ఆయన అంతా తీసుకొని ఇంకా పోమ్మా కేసు కడతారని చెప్పారు. తర్వాత కూడా కేసు కట్టలేదు నాకు, దాన్ని అట్టే నిలబెట్టారు. మళ్ళీ పోయి ఎస్ఐ గారిని ఏంది సార్ నా పరిస్థితి అని అంటే, నన్నేం చేయమంటారమ్మా, నా నాకేం తెలియదు, డిఎస్పీ దగ్గర నుంచి వచ్చింది అట్ట ఇట్ట అని చెప్పారు. అంతకుముందు డిఎస్పీ గారు, అంతకుముందు ఉండే ఆయన, ఇప్పుడుండే ఆయన కాదు డిఎస్పీ గారు, అంతకుముందు ఉండే ఆయన. సరే నేను వచ్చేసేసినాను. ఈ లోపల వాళ్ళు మళ్ళీ మాట్లాడుకొని వాళ్ళు ఎమ్మెల్యే దగ్గర పోయి వాళ్ళే మాట్లాడుకొని ఈ విధంగా సార్ని పిలిపించి వాళ్ళందరి సమక్షంలో ఈ విధంగా చేసి మాకు అన్యాయం చేశారు. నాది మాత్రం కేసు కట్టలేదు. నాకు మామూలుగా మహిళా మండలి వాళ్ళంతా వచ్చారు, నేనుండా మేముండాం, నీకెందుకు రండి రండి స్టేషన్ కాడికి. నేను పోలా, ఎందుకంటే ఒక ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్నాం, మనం పోకూడదు, గౌరవంగా బతుకుతున్నాం, ఈ ఊళ్ళో పుట్టి పెరిగామని ఒక ఉద్దేశంతో నేను పోకుండా నేను ఆగిపోయినాను. వాళ్ళు ఒక్కసారి రమ్మండి, రండి మేడం మేము చూసుకుంటాం, మిమ్మల్ని మేము చూస్తాం, మీకు న్యాయం చేకూరుస్తామన్నా కూడా నేను వద్దు, న్యాయంగానే పోతా, బాబా ఉన్నారు, నాకు బాబా ఉన్నారు, నేను నమ్మిన కనకదుర్గమ్మ ఉంది అనుకొని నేను గమ్మని వదిలేసినాను. నన్ను ఈ పని చేసి అన్యాయం చేసి నా కేసు కట్టకుండా ఈ పని చేసి నన్ను అల్లాడిచ్చారు. నాకు ఏమి ఎవ్వరు లేరు, న్యాయం చేకూర్చే వాళ్ళు లేరు, నాకు ఎవ్వరు లేరు. మనుషులు నేను నమ్మలా, ఇంకా భగవంతుని నమ్ముకున్నాను. మీరు మాకేమైనా న్యాయం చేకూర్చే పని అయితే
నేను గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా శ్రీ సాయిబాబా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో పనిచేస్తున్నాను. నేను ఎనభై తొమ్మిది నుంచి ఈ స్కూల్లో ఉన్నాను. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అప్పుడు కరస్పాండెంట్ అయిన బొడిచెల కోటేశ్వరరావు గారు నాకు లీజుకి ఇచ్చారు స్కూల్ని. ఆ రోజు నుంచి లాస్ట్ ఇయర్ వరకు కూడా లీజులోనే నేను చేస్తూ ఆయనకు లీజ్ అమౌంట్ బాడుగా కడతా వచ్చాను. రెండు వేల పదహారు సెప్టెంబర్ రోజున స్కూల్ పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉండదని అంటే సరే అటైతే స్కూల్ ఇచ్చేస్తాను కొనుక్కోమని చెప్పి ఐదు లక్షల రూపాయలు తీసుకొని నాకు స్కూలు ఆయన అమ్మివేయటం జరిగింది. ఆ రోజు నుంచి కూడా నేను స్కూల్ రన్ చేసుకుంటా ఉన్నాను. ఆయన అన్ఎక్స్పెక్టెడ్గా రెండు వేల పదహారు డిసెంబర్లో చనిపోవటం జరిగింది.
పదిహేడు
చనిపోయిన తర్వాత వాళ్ళ భార్య బిడ్డలు వచ్చి స్కూలు మాకు ఇవ్వమని చెప్పేసి మాది అన్నట్టుగా వచ్చి అడిగారు. నేను ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా చూపించాను. చూపించిన తర్వాత ఫిబ్రవరిలో వాళ్ళ ఇంటికి పిలిచి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూర్చొని కూడా నన్ను స్కూల్ తీసుకొని బయటికి వెళ్ళిపో, మా బిల్డింగ్ మాకు ఇచ్చేసి చాలు, మా స్కూల్ అవసరం లేదు అని చెప్పి చెప్పారు. దానికి సరేనని నేను అన్నాను. నాకు కొంత టైం అడిగాను, ఎందుకంటే బిల్డింగ్ చూసుకోవాలా కట్టుకోవాలనేసి. ఆగస్టు దాకా నాకు టైం ఇచ్చారు. ఈ లోపల నేను పక్కనే స్టేట్ బ్యాంక్ పక్కన స్థలం తీసుకొని అక్కడ వేరే వాళ్ళది ఉంటే వాళ్ళకి అడ్వాన్స్ కట్టి ఐదు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి బిల్డింగ్ కట్టించుకున్నాను. నేను ఆ బిల్డింగ్లో ఇంక మారదాం అనుకున్న టైంలో కార్పస్ ఫండ్ ఉంటే నాకు తెలియకుండా పోయి డబ్బులు డ్రా చేయాలని DO ఆఫీసులో ట్రై చేశారు. అది నేను DO గారికి ఖాతాలను చూపించిన తర్వాత ఆయన ఆయన స్టాప్ చేశారు. దాని ఉద్దేశం పెట్టుకొని వాళ్ళు నా మీద
ఎస్పీ ఎస్పీ.
ఎస్పీ దగ్గరికి పోయి కేసు కూడా పెట్టడం జరిగింది. నేను ఆయన ఎస్పీ గారు కూడా కలిసి పేపర్లన్నీ కూడా ఇవ్వటం జరిగింది. తర్వాత వచ్చి వాళ్ళు ఎమ్మెల్యే గారి దగ్గర మధ్యస్థం పెట్టించారు. ఎమ్మెల్యే గారి దగ్గర పదహైదు మంది ఎమ్మెల్యే గారు, ఎస్ఐ గారు, సిఐ గారు, మార్కెటింగ్ చైర్మన్, ఇంకా మొత్తం పదహైదు వాళ్ళ తరపున ఒక ఆరు మంది, ఏడు మంది, నా తరపున వచ్చి ఒక ఐదు మంది, పన్నెండు, వాళ్ళు ముగ్గురు పదహైదు మంది కూర్చొని లాస్ట్కి ఏం కావాలంటే స్కూల్ మాకు వద్దు, మాకు డబ్బులు కావాలా, మాకు డబ్బులు ఎక్స్ట్రా ఇవ్వాలని డిమాండ్ చేశారు. దానికి కానీ ఎమ్మెల్యే గారు సమక్షంలో రెండు లక్షల రూపాయలు ఆ రోజుకి ఆ రోజు పే చేసి ఇంత సెటిల్ అయిపోయింది, మీరు కేసు విత్డ్రా చేసుకోండి, స్కూలు ఆయన తీసుకునేస్తాడు, మీరు రెండు రోజుల్లో మీరు విత్డ్రా అయిపోయిన రెండు రోజుల్లోనే స్కూల్ మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాము అని చెప్పి చెప్పారు. సరే నేను దానికి ఒప్పుకొని బయటకు వచ్చేసి మళ్ళీ వాళ్ళు దాని మీద నా మాట మీద నిలబడకుండా తిరుగు వేరే విధంగా మళ్ళీ నా మీద ఇది చేస్తున్నారు. నేను పేదవాడిని, అన్ఎంప్లాయ్ని, బీఈడీ చేసి కూడా ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తున్నాను. నేను నా భార్య బిడ్డలు బతికేదానికి ఇదే నాకు ఆధారము. వాళ్ళు కోటీశ్వరులు అయినా కూడా వాళ్ళు నా ముప్పై సంవత్సరాలు వాళ్ళ దగ్గర చాకరీ చేసినా కూడా ఈరోజు నాకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా నాకు న్యాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఎంక్వైరీ నిమిత్తము తనిఖీ చేయడమైంది. తనిఖీ చేసి రిపోర్ట్ని DO గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. అది.
రెజల్యూషను తర్వాత వాళ్ళ వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేయడం జరిగింది. టీసీ బుక్స్ వాటన్నిటి మీద ఇది డిఈఓ గారి ఆదేశాల మేరకు, డిఈఓ గారి ఆదేశాల మేరకు తనిఖీ చేయడం జరిగింది. కాదండి, డిఈఓ గారి ఆదేశాల మేరకు తనిఖీ చేయడం జరిగింది. వలన యాజమాన్యం లోపం వలన దాని విషయమే దీనిలో తనిఖీ ఎంక్వైరీ చేయటం జరిగింది. డాక్యుమెంట్స్ అవన్నీ వెరిఫై చేసి క్లియర్గా ఇంకా అవన్నీ వెరిఫై చేయాలండి. పూర్తిగా అన్నీ వెరిఫై చేసుకొని కానీ రిపోర్ట్ అనేది సబ్మిట్ చేయలేము.